హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆచార్య చాణక్యుడు చాణక్య నీతి అనే పుస్తకంలో భార్యాభర్తల సంబంధాల గురించి, భర్త భార్యను ఎలా చూసుకోవాలి అనే విషయం గురించి కొన్ని సూత్రాలు ప్రతిపాదించడం జరిగింది. ఆ విషయాలు మీ ముందు ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తాను. ఇందులో సామాజిక, ఆధ్యాత్మిక దృక్కోణాల ఆధారంగా భార్యాభర్తల సంబంధాలు ఎలా సుఖవంతంగా ఉండాలో దాని గురించి వివరించడం జరిగింది. అయితే అతను ఎనిమిది సూత్రాలు ప్రతిపాదించారు. అందులో ఒక్కొక్కటి దాని గురించి చర్చిస్తాను. చాణక్య నీతి, అందులో మొదటి సూత్రం ఏంటంటే గౌరవం మరియు ప్రేమ. అంటే భార్యని భర్త గౌరవించాలి, ప్రేమించాలి, అది మ్యాండేటరీ. ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాల వరకు తల్లిదండ్రులతో పెరిగి పెళ్లి చేసుకొని అత్తవారింటికి వస్తుంది అమ్మాయి. వచ్చిన తర్వాత అంతా కొత్త వ్యక్తుల మధ్యలో వ్యవహార వ్యవహారం ఉంటుంది. కాబట్టి ఎవరితో ఎలా వ్యవహరించాలో కొన్ని రోజులు పడుతుంది తెలుసు తెలుసుకోవడానికి. భర్త మాత్రమే భార్యని బాగా చూసుకోవాలి. అప్పుడు అంటే ఆమెను గౌరవించాలి, ప్రేమ చూపించాలి. అప్పుడు ఏమైతుందంటే ఆమెకు ఆమె మనస్సుని, భావోద్వేగాన్ని అర్థం చేసుకోవాలి, సానుభూతి చూపించాలి. అప్పుడు ఆమె అడ్జస్ట్ కాగలుగుతుంది. అందుకోసము భార్యని గౌరవించాలి, ప్రేమించాలని మొదటి సూత్రము చెప్పడం జరిగింది. తర్వాత రెండవది బాధ్యతలను పంచుకోవడం. బాధ్యతలు అంటే వచ్చిన అమ్మాయి అన్ని పనులు ఏది చేస్తారు అనుకుంటారు అందరు, కానీ అది తప్పు. భార్యాభర్తలు ఇంటి బాధ్యతలను, ఆర్థిక నిర్వహణను, ఇతర విషయాలు అందరూ అన్ని విషయాల్ని డిస్కస్ చేసుకొని ఇద్దరు బాధ్యతలు పంచుకొని గడపాల. దాంతో ఏమైతుందంటే ఇద్దరి మధ్యలో అనుబంధము బలోపేతం అవుతూ ఉంటుంది. ఇక మూడవది, భర్తలు అన్ని విషయాలు చెప్పనవసరం లేదు, కొన్ని రహస్యంగా ఉంచాల్సిన అవసరం ఉందని ఆచార్య చాణక్యులు చెప్పడం జరిగింది. అదేంటంటే అతనికి జరిగిన అవమానకర సంఘటనల గురించి కానీ, అతనికి బలహీనతల గురించి కానీ, అతను చేసిన దానం గురించి కానీ, అతని ఆదాయ వివరాలు కానీ కొన్ని గోప్యంగా ఉంచాలి. దానివల్ల వ్యక్తిగత ప్రతిష్ట భార్య ముందట బాగుంటుంది. అన్నీ చెప్పేస్తే ఏమవుతుందంటే కొన్ని కొంచెం తక్కువగా కనిపించే అవకాశం ఉంటుందని రహస్యాన్ని గోప్యంగా ఉంచాలి భర్తలు భార్యల దగ్గర అని చెప్పడం జరిగింది. ఇక నాలుగవది, కోపాన్ని నియంత్రించుకోమని చెప్పాడు. కోపం అంటే సడన్గా ప్రతి మనిషి అరిషడ్ వర్గాల్లో కోపం, ఆ కోపం సడన్గా వచ్చేస్తుంది. కోపం రాగానే మాటలు అనేయద్దు. మాటలు అనేస్తే అప్పుడు ఏమైందంటే నాలుక నుంచి జారిన మాటకు మనం బానిసలు అయిపోతాం. అందుకని కోపం ఉన్నప్పుడు మాట్లాడద్దు, అసలు కోపాన్ని నియంత్రించుకోవాలి. తర్వాత ఆనందం ఉన్నప్పుడు వరాలు ఇయ్యద్దు అంటారు. అట్లాగే కోపాన్ని నియంత్రించుకొని చాలా జాగ్రత్తగా భార్యతో వ్యవహరించాలి. దాని దానివల్ల బంధం బలోపేతమవుతుంది. సడన్గా మాటలు అనుకుంటే వాళ్ళకు మాట మీరొక మాట అనుకుంటూ పోతే ఇంకా దూరం అయిపోతూ ఉంటారు. కాబట్టి సంబంధం బలంగా ఉండాలంటే భార్య భర్తల మధ్యన మొదల కోపాన్ని నియంత్రించుకోవాలి. ఇక ఇంకోటి ఏంటంటే ప్రశంసలు మరియు కృతజ్ఞతలు తెలపడం. ఏదైనా కర్రీ అండి తీసుకొచ్చిన ఎలా ఉంది అండి అంటే చాలా బాగుంది ప్రశంసించాలి. బాగా అయినప్పుడు అద్భుతంగా అయింది, నువ్వు చేసినట్టు ఎవరు చేయరు అంటూ కృతజ్ఞ మనము చెప్తూ ఉండాలి. వారు చేసిన సహకారానికి కృతజ్ఞతలు తెలుపుతూ ఉండాలి. అయితే ఏమైతే అంటే ఇంకొకసారి చేయాలనిపిస్తుంది ఎవరికైనా, ఫ్రెండ్స్ అయినా ఎవరైనా అట్లాగే ఉంటుంది. ఇంకా భార్యాభర్తలు అయితే రియల్ ఫ్రెండ్స్ కదా వాళ్ళు, జీవితంలో ఆ రియల్ ఫ్రెండ్షిప్ అంటే భార్యాభర్తలే. కాబట్టి మనము వాళ్ళకు ప్రశంసిస్తూ ఉండాలి, తర్వాత కృతజ్ఞతలు తెలుపుతూ ఉండాలి. తర్వాత వారితో సమయం ఎక్కువ గడపాలి. ఆరవది ఏంటంటే సమయం ఎక్కువ గడపాలి. భార్యతోని ఎక్కువ సమయం గడుపుతూ ఉండాలి. చాలామంది ఏమనుకుంటే భార్య దగ్గర ఉంటే గొడవలు అవుతాయని, అది తప్పది. భార్య మొదటి ఫ్రెండ్ కాబట్టి అన్ని ఓపెన్గా మీరంతా చెప్పుకుంటూ మంచిగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఒకరినొకరు ప్రశంసించుకుంటూ ఒకరినొకరు మాట్లాడుకుంటూ ఉంటే ఏమవుతాయంటే ఎక్కువ సమయం గడపడం వల్ల మీ బంధం బలోపేతం అవుతూ ఉంటుంది అన్నట్టు. తర్వాత ఏడవది అంటే నమ్మకం, విశ్వాసం కలిగి ఉండడం. అంటే అనుమానం వచ్చే విధంగా, భార్యపై అనుమానం వచ్చే విధంగా వ్యవహరించద్దు. అనుమానం అనే పెనుభూతం అది. అనుమానము అనేది రానే రావద్దు మనకు. ఎవరిదైనా అపోజిట్ వాళ్ళతో మాట్లాడినప్పుడు ఏమైతుందంటే మనకు అనుమానం వచ్చే అవకాశం ఉంది. నవ్వినా చేసినా అనుమానపడుతూ ఉంటారు. అట్లా ఉండదు. మనము లోపల పెట్టుకొని రోజుల తరబడి మాట్లాడకుండా ఉండడం చేస్తూ ఉంటారు భర్తలు భార్యలు, భార్య భర్తలు. అలా ఉండద్దు. ఏమైనా ఉంటే ఓపెన్గా బహిర్గతంగా మాట్లాడి బహిరంగంగా చర్చించి దాన్ని తొలగించుకోవాలి అనుమానాన్ని. అనుమానం తొలగించుకుంటే మన భార్యాభర్తల సంబంధం బలంగా ఉంటుంది. అంతేగాని లోపల పెట్టుకొని అలిగి ఉండడం అనేది కరెక్ట్ కాదు. అందుకోసం నమ్మకం, విశ్వాసం అనేది ఒకరిపై ఒకరికి ఉండాలి. భార్యాభర్తలు అంటే హండ్రెడ్ ఇయర్స్ జర్నీ అది. కాబట్టి నమ్మకం, విశ్వాసం అనేది తప్పనిసరిగా భార్యాభర్తల మధ్యలో ఉండాలి. తర్వాత ఆమె ఆరోగ్యం గురించి, సౌకర్యాల గురించి తెలుసుకుంటూ పట్టించుకుంటూ ఉండాలి మనం. ఎందుకంటే వాళ్లకు ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు కానీ, నెలసరి ఉన్నప్పుడు కానీ మానసికంగా చికాకుగా ఉంటారు, కోపతాపాలు, కోపం ప్రదర్శిస్తూ ఉంటారు. వాళ్ళ భావోద్వేగాలను అర్థం చేసుకోవాలి. వాళ్ళ సౌకర్యవంతం, వాళ్ళకు ఏమేమి సౌకర్యాలు అవసరమో తెలుసుకోవాలి. వాళ్ళ కోరికలను మన్నించాలి, గౌరవించాలి. గౌరవించి ఒక్కోటిగా వాళ్ళ కోరికలు కూడా తీర్చుకుంటూ ఉండాలి. తర్వాత పుట్టినరోజులకు వాటికి వీటికి మనము వాళ్ళకు చీరలు కానీ ఏమైనా బహుమతులు కానీ ఇవ్వడం చేస్తూ ఉండాలి. చేస్తూ ఉంటే మీ ఇద్దరి మధ్యలో బంధం బలోపేతం అవుతూ ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం గురించి, వాళ్ళ ఆరోగ్యం గురించి ఎప్పుడు అడుగుతూ ఉండాలి, ఆరోగ్యం పట్టించుకోవాలి. తర్వాత వాళ్ళ సౌకర్యాల గురించి పట్టించుకోవాలి. ఇవన్నీ ఎనిమిది సూత్రాలు ఆచార్య చాణక్యులు అప్పుడున్న సామాజిక పరిస్థితులకు అనుగుణంగా తయారు చేయడం జరిగింది. ఎందుకంటే గౌరవించాలి, ప్రేమించాలి అని ఒకటి, రెండోది బాధ్యతలు పంచుకోవాలని ఒకటి, మూడోది రహస్యాలను కొన్ని గోప్యంగా ఉంచాలి, ఎందుకంటే తను ఉన్నతంగా కనిపించడానికి. తర్వాత కోపాన్ని నియంత్రించమని చెప్పాడు, ప్రశంసించమన్నాడు, తర్వాత కృతజ్ఞతలు తెలుపమని చెప్పాడు, తర్వాత సమయం వారితో గడపడం, ఎక్కువ సమయం వారితో గడపడం మంచిదని చెప్పాడు, తర్వాత నమ్మకం విశ్వాసం ఒకరిపై ఒకరికి ఉండాలని చెప్పాడు, మళ్ళీ ఆరోగ్యం గురించి వారి సౌకర్యాల గురించి పట్టించుకోమని చెప్పాడు. ఈ ఏడు సూత్రాల్ని మనము తూచా తప్పకుండా వాడి భార్యాభర్తల అనుబంధాన్ని బలోపేతం చేసుకోండి, ఆనందంగా ఉండండి. మీ దాంపత్య జీవితం సుఖమయంగా ఉండే విధంగా ఈ ఏడు సూత్రాల్ని చాణక్య నీతి పుస్తకాలు ప్రతిపాదించడం జరిగింది. ఆ విషయాన్ని ఇప్పుడు మీకు చెప్పడం జరిగింది. వీటిని ఒకటికి రెండు సార్లు వీడియోలు చూసి తర్వాత యూట్యూబ్లోకి వెళ్ళి మనోహర్ అని టైప్ చేసి, దా Kongi Manohar టైప్ చేసిన తర్వాత దా సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి, మీ కామెంట్స్ కూడా రాయండి. ఇంకా ఏమైనా కొత్తది కావాలంటే కూడా నేను మీ ముందట ఉంచడానికి ప్రయత్నిస్తాను. Thank you అందరికీ, అందరికీ కృతజ్ఞతలు.